Hi friends, Anns Telugu Lifestyle ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీని పరిచయం చేయాలనుకుంటున్నాను. అది mutton masala curry ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా మంచిగా నీట్గా చేసి మీకు చూపిస్తాము. ఒక అర కేజీ లేత మాంసం తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేయించి శుభ్రంగా కడిగిపిస్తున్నాను ఫ్రెండ్స్. చక్కని మంచి రుచికరమైన mutton masala curry నేను మీకోసం చేయించి చూపిస్తాను ఫ్రెండ్స్. అద్భుతంగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తినే కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగా ఈ కూర ఉంటుంది ఫ్రెండ్స్. చేయటం చాలా సులువు. ఇది మీరు చేస్తే మీరును చేసుకోగలరు, ఈజీ ఫ్రెండ్స్. కోసుకున్న మాంసాన్ని స్టవ్ మీద పెట్టి కొద్దిగా పసుపు చల్లుకొని దాంతోపాటు కొంచెం జి గార్లిక్ జింజర్ పేస్ట్ కూడా కలుపుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాంసం ఉడికేదాకా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. అది ఉడుకుతుండగా ఉల్లిపాయలను కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలను కూడా కట్ చేపిస్తూ ఉన్నాను. నీట్గా ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉంది, చిన్న చిన్న ముక్కలు. అలాగే గ్రీన్ చిల్లీ రెండు గ్రీన్ చిల్లీ కూడా కట్ చేయిస్తున్నాను ఫ్రెండ్స్. మాంసం సగం పాటుగా ఉడికింది. కిందకు దించుకొని ఒక పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు గంటలు ఆయిల్ కూడా వేసుకొని గ్రీన్ చిల్లీస్ పచ్చిమిరపకాయ ముక్కలను వేయించుకుందాము. వాటితో పాటుగా కాస్త కరివేపాకు కూడా కలుపుకొని దోరగా వేయించుకొని ఆ తర్వాత ఇక ఈ యొక్క మిశ్రమం బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేచి ఉందాం. బాగా కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. దాన్ని నీటుగా కలుపుకున్న తర్వాత మసాలాను మిక్స్ చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత అది కాస్త ఏగిన తర్వాత ఇక్కడ ధనియాలు ఎండు కొబ్బరి దంచుకున్నటువంటి పొడి ఫ్రెండ్స్, అది అది మిక్స్ చేస్తే ఇంకా బాగా ఉంటుంది కూర. ఈ కర్రీ ఏగుతున్నప్పుడే మంచి రుచి వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఏగడము కంప్లీట్గా కంప్లీట్గా ఏగుతుందనగానే మంచి సువాసన వస్తుంది. ఆ సమయంలోనే మనం mutton వేయాలి. ఏది సగం పాటు ఉడికించిన mutton మనం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొద్దిపాటిగా ఉడికినిచ్చిన తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు కూడా మనం దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు ఉప్పు సరిపడా ఉప్పు. ఇంకా బాగా కలదిప్పుకొని కాస్తంత వాటర్ కూడా మనం మిక్స్ చేసుకోవాలి. దానికంటే ముందు టమాటాలని మిక్స్ చేసుకొని ఆ జ్యూస్ కూడా దాంట్లో వేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బాగా టమాటాలు మిక్స్ చేసి బాగా జ్యూస్ అయినాయి ఫ్రెండ్స్. ఆ జ్యూస్ను దాంట్లో కలుపుకొని నీట్గా ఆ జ్యూస్ యొక్క టేస్ట్ కూడా ముక్కలకు పట్టే విధంగా కాస్త ఉడకనిస్తూ ఉండాలి. అది బాగా ముక్కలకు పడుతుంది అనగా కారం వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ కదా, కారం వేసుకుంటున్నాం, మసాలా కారం, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని కలిపి ఉంచడానికి కావలసినటువంటి గార్నిష్, కొత్తిమీర గార్నిష్గా వేసుకుందాం. వేసుకొని దాన్ని ఇక ఫుల్ఫిల్నెస్ చేద్దాం ఫ్రెండ్స్. కంప్లీట్గా ఈ యొక్క గార్నిష్తో కూర కంప్లీట్గా ఉడికినట్టే. చూడండి ఎంత బాగా వచ్చిందో కూర. చూస్తుండగానే వాసనతో గుమగుమలాడిపోతుంది. కాసిని నీళ్లు వేసుకొని, ఇది గార్నిష్ వేసిన తర్వాత కూడా నీళ్లు పోసామంటే ముక్క ఇంకా స్మూత్గా క్రిస్పీగా రావడానికి చేసాము. అలా చేసి ఒక పది నిమిషాలు ఉడకబెట్టి తీస్తే ఇంకేముంది, గుమగుమలాడేటువంటి mutton masala curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక వడ్డించుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బా, చపాతీల్లోకి కానీ అన్నంలోకి కానీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మొదటిసారి ఈ కర్రీ మనము మన ఛానల్లో పెడుతున్నాం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Anns Telugu lifestyle channel. Thank you friends. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.